ఇప్పుడే అందిన వార్త, ఎంపీని చెప్పుతో కొట్టిన మంత్రి, పరిస్థితి తీవ్ర ఉద్రిక్తం, పలువురికి గాయాలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బీజేపీ నేతను చెప్పుతో కొట్టిన వైసీపీ ఎంపీ అభ్యర్థి వివరాలు చూస్తే, అనకాపల్లి జిల్లాలో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. డిప్యూటీ CM బూడి ముత్యాల నాయుడు స్వగ్రామం తారువలో వీరంగం సృష్టించారు. ఎన్నికల ప్రచారానికి వెళ్లిన కూటమి నాయకులపై దాడికి తెగబడ్డారని చెప్తున్నారు. కూటమి నాయకులకు మద్దతుగా CM రమేష్ తారువకు వెళ్లడంతో తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. ఎన్నికలు సమీపిస్తున్న అధికార పార్టీ నాయకుల అరాచకాలు మాత్రం ఆగడం లేదంటున్నారు. అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం తారువలో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. తారువలో ప్రచారానికి వెళ్లిన కూటమి నాయకులపై దాడులకు తెగబడ్డారు. డిప్యూటీ CM బూడి ముత్యాల నాయుడు ఓ బీజేపీ కార్యకర్తను చెప్పుతో కొట్టారు. వైసీపీ నాయకుల దాడిలో నలుగురు కూటమి కార్యకర్తలకు తీవ్ర గాయాలయ్యాయి. కూటమి నాయకులకు మద్దతుగా అనకాపల్లి లోక్సభ కూటమి అభ్యర్థి CM రమేష్ తారువకు వెళ్లారు. CM రమేష్ని అడ్డుకున్న వైసీపీ కార్యకర్తలు ఆయన కాన్వాపై కర్రలతో దాడి చేశారు. వైసీపీ శ్రేణుల దాడిలో CM రమేష్ కారు, రెండు బైకులు ధ్వంసమయ్యాయి. దీంతో తారువ రణరంగాన్ని తలపించింది. CM రమేష్ని తారువ నుంచి తరలించేందుకు పోలీసులు యత్నించారు. ఈ నేపథ్యంలో రమేష్ని తరలిస్తున్న పోలీసు వాహనాన్ని అడ్డుకున్న వైసీపీ నాయకులు దాడి చేశారు. పోలీసుల సమక్షంలో దాడికి తెగబడి CM రమేష్ చొక్కా చించేశారు. ఈ దాడిలో CM రమేష్కి చెందిన మూడు కార్లు ధ్వంసమయ్యాయి. అనంతరం CM రమేష్ని పోలీసులు దేవరపల్లికి తరలించారు. తారువ గ్రామంలో రమేష్ని అరెస్ట్ చేసి పోలీసులు జీపులో తరలించారు. CM రమేష్ అరెస్టుతో రాష్ట్ర ప్రభుత్వం పోలీసు యంత్రాంగంపై బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారా? రమేష్ను అక్రమంగా అరెస్ట్ చేశారని ఆమె కన్నెర్ర చేశారు. రమేష్ను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా పోలీసులు వ్యవహరించారని, ఎన్నికల్లో ప్రత్యర్థి పార్టీలను కుట్రపూరితంగా అడ్డుకోవడానికి ప్రభుత్వం పోలీసులతో పనిచేయిస్తోందని పురంధరేశ్వరి ఆరోపించారు. మరోవైపు రమేష్ అరెస్టుతో కూటమిలోని కీలక నేతలు తీవ్రంగా స్పందించారు. వెంటనే రిలీజ్ చేయాలని అయితే డిమాండ్ చేస్తున్నారు.